గూడూరు పట్టణంలోని డి ఆర్ డబ్ల్యు మహిళా కళాశాలలో ఇన్నర్ వీల్ క్లబ్ మరియు ఆంధ్ర మహిళా మండలి ఆధ్వర్యంలో Indian Red Cross Society cancer hospital వారిచే క్యాన్సర్పై అవగాహన సదస్సు నిర్వహించారు. Doctor T Lakshmi, gynaecologist, chief medical officer ఉపాధ్యాయులకు, విద్యార్థులకు సూచనలు, సలహాలు తెలియజేశారు. Patient counsellor Kanyakumari, senior sister Padmaja, Inner Wheel Club president doctor Tanuja, doctor Rohini, Anitha, principal Eshwar Prasad, ఉపాధ్యాయులు, విద్యార్థినీలు తదితరులు పాల్గొన్నారు.
Chief Medical Officer, Indian Red Cross Society, please come on to the dais and occupy the chair. Our Vice Principal Madam, Doctor Guy, Doctor P. Gayatri Madam, come on to the dais and occupy the chair. It's my privilege to invite Doctor C. Rohini Madam.
అది ఇన్నర్ వింగ్ అదే క్లబ్ కూడా చాలా బాగా చేస్తున్నారు, చాలా సేవలు చేస్తున్నారని విన్నాము. అందరూ కలిస్తేనే కదా. ఎయిటీ వన్లో నేను బయటకు వచ్చాను. ఎయిటీ వన్ నుండి నేను వర్క్ చేస్తున్నాను. కానీ ఏదో చెయ్యాలి అని ఒక కోరిక ఉండేది ఇప్పుడు కూడా. ఎందుకంటే మా నాన్నగారు హెబ్బార్ గారు ఇక్కడ మీ తాత ముత్తాతలకి తెలిసి ఉంటుంది, ఆప్థల్మాలజిస్ట్గా పనిచేశారు. గూడూరులో కూడా వచ్చి ఆపరేషన్లు చేసేవాళ్ళు. నెల్లూరులో పనిచేశారు కానీ ఇక్కడికి వచ్చేవాళ్ళు రెగ్యులర్గా, ఇక్కడ ఆపరేషన్స్ చేసి వెళ్ళేవాళ్ళు. ఇలా అంతా అందరూ చేసి నాకు ఏదో చేయాలనిపించేది. దేవుడు ఒక ఆపర్చునిటీ ఇచ్చారు. క్యాన్సర్ హాస్పిటల్ ఓపెన్ చేసిన తర్వాత ఎవరన్నా ఒకరు అంటే వచ్చి అక్కడ పని చేస్తే బాగుండు అని పార్ట్ టైంకి రండి అంటే చేరాను. తెలియకుండానే దాంతో అటాచ్మెంట్ పెరిగిపోయింది. ఎందుకంటే రోజు పేషెంట్లను చూసి ఆల్మోస్ట్ మేము కూడా ఏడ్చేవాళ్ళం. ఎందుకంటే క్యాన్సర్ వచ్చిన వాళ్ళని చూసినప్పుడు వాళ్ళ పిల్లలు ఎంత ఏడుస్తారో మాకు అప్పుడు అర్థమైంది. వాళ్ళంతా చూశాక జీవితం ఏముంది అనిపిస్తుంది, మరీ క్యాన్సర్ ఇంత ఘోరంగా ఉంటుందా అని అనిపించింది. ఎందుకంటే చదవడం వేరే, మనుషుల్ని చూడటం వేరే. చాలామందికి అవగాహన లేదు అని తెలిసింది. తెలియక నాలుగో స్టేజ్లో అలాగా జబ్బు ముదిరిపోయిన తర్వాత అప్పుడొచ్చి అప్పుడు మా ముందు కూర్చొని ఓ అని ఏడవడము, వాళ్ళ పిల్లలు ఏడవడం, వాళ్ళ వైఫ్కి వస్తే హస్బెండ్ ఏడవడం, హస్బెండ్కి వస్తే వైఫ్ ఏడవడం. కొంతమంది ఏమో క్యాన్సర్ వచ్చిన వాళ్ళని చూసిన తర్వాత అంటే వాళ్ళు విడాకులు ఇచ్చేసి దూరంగా వెళ్ళిపోతున్నారు. వైఫ్కు క్యా కొంతమంది ఒక లేడీస్ కూడా మాకు తెలుసు, వాళ్ళ హస్బెండ్స్ వదిలేస్తే వాళ్ళు ఎంత బాధపడ్డారో మాకు తెలుసు. మేము ఎంత కౌన్సిల్ చేసినా వాళ్ళు వదిలేశారు, కొంతమంది చక్కబడ్డారు వాళ్ళ లైఫ్లో. సో ఇలాగ వాళ్ళతో మేము కలిసిపోయాము. నాతో పాటు కన్యాకుమారి గారు, ఇంకొకరు ఇద్దరు ముగ్గురు అలాగా సర్వీస్ ఓరియంటెడ్గా చేరి మేమంతా ఒక ఫ్యామిలీ లాగా మూవ్ అవుతూ వచ్చాము. తెలియకుండానే ఆ హాస్పిటల్ డిటెక్షన్ సెంటర్గా స్టార్ట్ అయిన హాస్పిటల్ ఇద్దరు డాక్టర్లు, నలుగురు ఇద్దరు నర్సులతో ఇప్పుడు అది నూట యాభై మంది ఉన్నారు అక్కడ. అలాగే అది ఫుల్ ఫ్లెడ్జ్డ్ హాస్పిటల్గా తయారైంది. ఆ హాస్పిటల్లో ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ టైప్స్ ఆఫ్ క్యాన్సర్స్కి మేము ట్రీట్మెంట్ ఇస్తున్నాము. రేడియేషన్ డిపార్ట్మెంట్ వచ్చింది, కీమో డిపార్ట్మెంట్ వచ్చింది.
సో మీరందరూ కూడా, అంటే నేను మేడంకి ఛాన్స్ ఇవ్వకుండా నేను ఎందుకు ముందుకు వచ్చానంటే వెంటనే శ్రద్ధగా వినాలి. ప్లస్ మధ్యన మేము అయిపోయి మేడం సెషన్ అయిన తర్వాత మేము క్వశ్చన్స్ వేస్తాను, ఎవరెవరు ఎంతవరకు విన్నారు అనేది. తర్వాత వీలైతే ఒక చిన్న స్కిట్ కూడా చేస్తే బాగుంటుందేమో. ఏంటంటే ప్రతి దగ్గర నేను కాలేజెస్కి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్క దగ్గర కూడా ఆ చిన్న స్కిట్ అనేది చేయిస్తుంటాను. ఎలా అంటే, అంటే ఇప్పుడు మనం కాలేజ్ నుంచి డే స్కాలర్స్ మీరు కదా, మీరు ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళిన తర్వాత మీ అమ్మకి ఏం చెప్తారు, మీ పేరెంట్స్తో మీరు ఎలా కమ్యూనికేట్ చేస్తారు, ఏమని చెప్తారు, కాలేజ్లో ఎవరు వచ్చారు, ఏం జరిగింది అనేది మీరు ఎలా కమ్యూనికేట్ చేస్తారు అనే దానికి ఇద్దరు లే గర్ల్స్ కొంచెం యాక్టివ్గా ఉండేవాళ్ళు, ఒకళ్ళు మదర్గా ఒకళ్ళు డాటర్గా వచ్చి ఒక చిన్న స్కిట్ చేస్తే బాగుంటుంది.
Chief gynecology gynecological officer in Indian Red Cross Society Cancer Hospital. Madam better half Doctor T V Koteswararao sir, physician. Her sisters and brothers are doctors. Daughter is working as a ophthalmologist and son and in-law working as a psychiatrist. Her son working as a software engineer in U S A. Madam గారు ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ నెల్లూరు అపోలో హాస్పిటల్లో పనిచేశారు. తర్వాత నుంచి కంటిన్యూస్గా రెడ్ క్రాస్ హాస్పిటల్లో పనిచేస్తున్నారు. మేడము కంటిన్యూస్గా అక్కడే ఉన్నారు. ఎంతోమంది డాక్టర్స్ వస్తున్నారు, పోతున్నారు, కానీ కంటిన్యూస్గా మేడం అక్కడే వర్క్ చేస్తూ సేవ చేస్తున్నారు. అనుకుంటే బయట ఎంతో పెద్ద ప్రాక్టీస్ డెవలప్ చేసుకొని ఉంటారు, కానీ మేడం సర్వీసెస్ ఓరియంటెడ్గా క్యాన్సర్ హాస్పిటల్లోనే పనిచేస్తున్నారు. దానికి మనమందరం కృతజ్ఞత తెలుపుకోవాలి. ఈరోజు మనకి ఈరోజు కూడా మేడం లాస్ట్ పేషెంట్ని వన్ ఫార్టీ ఫైవ్ వరకు చూసేసి మన కోసం ఇక్కడికి వచ్చారు. అందుకని మనం మేడం చెప్పే ప్రతి విషయం శ్రద్ధగా విని ఈ స్టూడెంట్స్ అందరూ ప్రతి ఒక్కరూ ప్రతి ఐదు మందికి అవగాహన కల్పించాలని కోరుకుంటున్నాను.
ఈ మన డిఆర్డబ్ల్యూ కాలేజ్ మన డిసిప్లిన్కి పెట్టిన పేరు. ప్రతి ఒక్కరూ ఎంతో డిసిప్లిన్గా మన ప్రిన్సిపల్ ఈశ్వర్ ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఎంతో చక్కగా మన డిఆర్డబ్ల్యూ కాలేజ్ నడుస్తుంది. ఇక్కడ ఇలాంటి కార్యక్రమాలు ఎన్నెన్నో చేపడుతుంటారు. వాటికంతా వీళ్ళు ఇక్కడ మనకు కోఆపరేషన్ ఇచ్చి ఈ హాల్ని కానీ ఈ మైక్ సిస్టమ్ కానీ మనకు అన్నీ కూడా అరేంజ్ చేస్తున్నారు. వారికి మనం ఎప్పుడూ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉండాలి. ఇదే కాదు, ఏ స్వచ్ఛంద సేవా సంస్థల వాళ్ళు కూడా ఈ హాల్ని ఉపయోగించుకుంటుంటారు. వారందరికీ కూడా వీళ్ళు వాళ్ళ కోఆపరేషన్ ఇస్తూ ఉంటారు. పది పది మంది వచ్చి ఇక్కడ పిల్లల్ని అవగాహన కల్పించడం అనేది కూడా ఆ పిల్లలకు కూడా ఎంతో అవసరం అని చెప్పి వాళ్ళు కూడా దాన్ని ఎంకరేజ్ చేస్తుంటారు. అలాగే ఇక్కడ ఈరోజు మనకు లక్ష్మీ మేడం గారు రావడం మన అదృష్టం. ఆమె ఎంతో బిజీగా ఉంటారు. వాళ్ళ విలువైన సమయాన్ని ఇలాంటి వాటికి ఎన్నోసార్లు కేటాయిస్తుంటారు. వాళ్ళ భాగంగానే వాళ్ళ షెడ్యూల్లో ఒక భాగంగానే దీన్ని నిర్వహిస్తుంటారు. ఎందుకంటే ఆమె ఉండేది క్యాన్సర్ హాస్పిటల్లో కాబట్టి క్యాన్సర్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేది వాళ్ళు అక్కడే ప్రతి వారంలో ఒకరోజు కండక్ట్ చేస్తుంటారు. అట్లాగే బయట కూడా ఇలాంటి కార్యక్రమాలకు కూడా అటెండ్ అయ్యి ఎంతోమందిని అవగాహన కల్పిస్తుంటారు. వాళ్ళతో కూడా మనకు కన్యాకుమారి గారని ఆమెను కూడా చెప్పుకోవాలి. ఆమె ఏమి డబ్బులకి ఆశించకుండా ఆ హాస్పిటల్లోనే పేషెంట్స్తో మమేకమైపోయి వాళ్ళకంతా కౌన్సిలింగ్ ఇస్తూ వాళ్ళకి ధైర్యాన్ని చెప్తూ వాళ్ళనందరినీ కూడా ప్రోత్సాహం చేస్తుంటారు ట్రీట్మెంట్కి. కొంతమంది క్యాన్సర్ అనగానే ఇంకా ఎందుకు ట్రీట్మెంట్ అనవసరం అని వెళ్ళిపోతుంటారు. అట్లా కాకుండా ఆమె వాళ్ళందరినీ కూడా కౌన్సిలింగ్ ఇచ్చి క్యాన్సర్ ట్రీట్మెంట్ తీసుకుంటే వాళ్ళు నయం అవుతుంది అని వాళ్ళకు కూడా కొంతమందికి అవగాహన కల్పించడంలో ఆమె చాలా ముఖ్య పాత్ర వహిస్తున్నారు. అలాగే మేడంతో కూడా ఆ నర్సు కూడా.
ఈరోజు ఇక్కడ మనం అసెంబుల్ అవ్వడానికి కారణం క్యాన్సర్ మీద అవగాహన కార్యక్రమం ఒకటి ఏర్పాటు చేయడానికి డాక్టర్ రో రోహిణి మేడం ఎంతో చొరవ తీసుకుని మన కళాశాలలో ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ క్యాన్సర్ అనేది ఒక బర్నింగ్ ప్రాబ్లం ఈరోజు మెడికల్ సైన్స్లో. సో సొసైటీ ఏదైతే ఫేస్ చేస్తుందో వాటిల్లో అతి ముఖ్యమైనది cancer. There are so many cancers. వాటి మీద పూర్తిగా మీకు అవగాహన కల్పించాలి, తద్వారా మీ ద్వారా ఇతరులకు కూడా దాని మీద కొంత అవేర్నెస్ కల్పించాలన్న సదుద్దేశంతో Chief Medical Officer Indian Red Cross Cancer Institution ఏదైతే ఉందో నెల్లూరు నుంచి, అక్కడి నుంచి డాక్టర్ టి లక్ష్మి గారు ఇక్కడ విచ్చేసి ఉన్నారు. సో ఎన్నో వ్యయ ప్రయాసాలకు వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఇన్నర్ వీల్ మహిళా అండ్ మహిళా మండలి మెంబర్స్ అందరికీ నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. అదేవిధంగా ఇక్కడ మేడం గారి తర్వాత పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో అసలు ఎలా ఉంటుంది ఏంటి మొత్తం అంతా కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
అందరికీ వాళ్ళ సమయాన్ని, తర్వాత వాళ్ళ నాలెడ్జ్ని అందరికీ స్ప్రెడ్ చేస్తున్నారు. ఇలాగే ఇంకా కూడా మాకు ప్రతి సంవత్సరం మేము మేడం వాళ్ళని సర్వీసెస్ మా మాకు కూడా ఇవ్వాలని కూడా మేము కోరుకుంటున్నాము. లాస్ట్ బిఫోర్ ఇయర్ నారాయణ కాలేజీలో కూడా ఈ నలుగురి టీంతోనే వచ్చి అక్కడ కూడా పెద్ద ఎత్తున పిల్లలందరికీ కూడా అవగాహన కల్పించారు. అట్లాగే ప్రతి సంవత్సరం మాకు ఒకరోజు మీకు వీలైన టైంలో మాకు కేటాయిస్తారు.
అంతా కూడా ఇలా ఎలా డెవలప్ అయిందంటే కేవలం దాతలు ఇచ్చిన డబ్బుతోనే ఇవి ప్రాపర్గా యూటిలైజ్ చేసి బిల్డింగ్లు, డాక్టర్లకు జీతాలు కానీ అన్నీ వస్తున్నాయి. ఇది లేటెస్ట్ మిషన్, లినాక్ మిషన్ అనేది ఈ మధ్య ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఇన్స్టాల్ చేశారు. చాలా లేటెస్ట్ టెక్నిక్తో రేడియోథెరపీ అంటే కరెంట్ పెట్టడం వీలవుతుంది. కరెంట్ అంటే చాలా అపోహలు ఉన్నాయి, ఏదో వైర్లు కడతారు, షాక్లు ఇస్తారు అనేది కాదు. క- ఇది కూడా సిటీ స్కాన్ లాగానే జస్ట్ లైట్ మనల్ని టచ్ చేయదు, పైనుండి పడుతుంది. ఏ భాగం టార్గెటెడ్ థెరపీకి ఈజీ అవుతుంది అంటే ఈ లేటెస్ట్ మెషిన్తో. సో సైడ్ ఎఫెక్ట్స్ తక్కువ ఉంటుంది, దీనివల్ల ఇబ్బందులు తక్కువ ఉంటుంది కరెంట్ పెట్టేది. తర్వాత ఇది I C U, twelve bedded I C U రీసెంట్గా చేసాము, పాతది కూడా ఉంది. నార్మల్గా డివైడ్ అవుతుంటుంది, మీరు చూడండి, ఇది నార్మల్ డివిజన్. ఇది అలా కాకుండా డిఎన్ఏలో మార్పులు వచ్చి, ఇది డిఎన్ఏ హెలిక్స్, ఇది మార్పులు వచ్చిన తర్వాత కొన్ని ఆ మార్పుల వల్ల చాలా ఫాస్ట్గా సెల్స్ డివైడ్ అవుతున్నాయి. సో ఇది క్యాన్సర్ సెల్స్ ఇంత ఎక్కువ డివైడ్ అయిపోయి ఈ బ్లడ్ వెజల్స్ నుండి అంతా రక్తం అంతా లాక్కుంటుంది, ఫుడ్ అంతా తీసుకుంటుంది. అయినా కొన్ని కణాలు, అబ్నార్మల్ కణాలు ఇలాగా బ్లడ్ వెజల్స్ ద్వారా, లింఫాటిక్స్ ద్వారా వేరే దగ్గరికి వెళ్ళి బ్రెయిన్లో, బోన్స్లో, రకరకాల ప్లేసెస్కి వెళ్ళి సెటిల్ అవుతుంది. మళ్ళీ అక్కడ కూడా క్యాన్సరు డెవలప్ అవుతుంది. సో ఇలాగా ప్రతి నలుగురు ఐదుగురిలో ఒకరు ఖచ్చితంగా క్యాన్సర్ బారిన పడతారు వాళ్ళ జీవిత కాలంలో అనేసి WHO చెప్తుంది. సో క్యాన్సర్ వాళ్ళు మన మధ్యనే చాలామంది ఉంటారన్నమాట.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.